Hello hi friends, welcome to my channel. నేనైతే ఒక వీడియోతో వచ్చాను. ఇది 19 kids sweet memories. ఇవన్నీ ఇవి ఏంటంటే ఇవి స్టార్స్, అవన్నీ పెప్పర్మెంట్, ఇవి జెల్లీస్ అంటారు, ఇవి పేరు జెల్లీస్. ఇవైతే ఒక 4 కలర్స్తో ఉన్నాయి జెల్లీస్. ఇవి చోకీ చోకీ. అలాగే ఇదైతే రెడ్ అండ్ ఎల్లో జెల్లీస్ ఉంటాయి కదా అవి. అలాగే ఇవైతే హ్యాపీ బర్త్డే చాక్లెట్స్ ఉంటాయి కదా అప్పుడు చిన్నప్పుడు మనవి, అప్పుడు అవి చాక్లెట్స్. అలాగే ఇవి ఇప్పుడు పాప్కార్న్స్ వస్తున్నాయి కదా అలాగా అవి అప్పట్లో అవి. ఇవి టిడ్ బిట్స్, ఇవైతే చాలా బాగుంటాయి. ఇవైతే లాలీపాప్స్. ఇదైతే టామరిన్ లాలీపాప్ టైప్లో పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఇది అయితే చాకో చిప్స్, అదే చాక్లెట్ సిప్, చాకో సిప్ ఇంక మొత్తం చాక్లెట్తో ఫిల్ అయి ఉంటుంది. ఇవైతే చాలా అప్పుడు జ్ఞాపకాలు కదా, ఇవి 90స్లో ఉండేవి కదా, ఇవన్నీ స్వీట్ మెమోరీస్. ఇవన్నీ ఇప్పుడు ఒక వెబ్సైట్లో ఉంటున్నాయి ఇవి. ఇది చెన్నై అంగాడి వెబ్సైట్లో అయితే ఉంటున్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇవన్నీ వస్తున్నాయి. ఇవైతే ఒక్కొక్కటి 10 రూపీస్, 5. ఈ చాకోసిప్ అయితే 10 రూపీస్, ఆ లాలీపాప్ 10 రూపీస్, ఆ బర్త్డే చాక్లెట్ 10 రూపీస్, టిడ్బిట్ 10 రూపీస్, అలాగా jellies 10 rupees, stars 10 rupees, peppermint 10 rupees, అలా అన్నీ 10 రూపీస్ రీజనబుల్ ప్రైజెస్లో. అవైతే మొత్తం నాకు ఆ కాస్ట్ అయితే 110 రూపీస్కి ఇవన్నీ వచ్చినాయి. చాలా అయితే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఇవన్నీ మీకు తినాలి అనిపిస్తే 19స్లో అన్నీ మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళే మనకు కొరియర్ చేస్తారు. ఒక Village బట్టి ఉంటాయి, అది ప్లేస్ బట్టి వాళ్ళు కొరియర్ ఛార్జెస్ ప్రైస్ చేస్తున్నారు. ఇవైతే ఆ వెబ్సైట్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి. అయితే మన ప్లేసెస్ బట్టి వాళ్ళు కొరియర్ ఛార్జెస్ అవి వేస్తారు. మనకైతే హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. 600 అబోవ్ చేస్తే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంటుంది. చాలా ఒక 1000 ఒక 100 వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇవి 19s kids sweet memories అన్నీ. ఇవైతే మీరు పర్చేస్ చేయాలంటే ఆ వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటే సరిపోతుంది. మన అడ్రస్ ఇచ్చి చేసుకోవడమే అంతే. ఆన్లైన్ పేమెంట్ కానీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే 600 అబోవ్ కానీ. కానీ మీకు ప్రజెంట్ మీకు ఏదన్నా తినాలి, మీకు ఏదన్నా టేస్ట్ స్వీట్ మెమోరీస్ కానీ కావాలంటే అందుకని యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. అంతేగాని ఇది ఎలాంటి ప్రమోషన్స్ కానీ ఏం కాదు. నేనైతే తీసుకున్నానని చూపిస్తున్నాను. ఇవైతే కొంతమందికి ఉంటుంది కదా ఇవి తినాలి అని, అందుకని మీకు మీ మెమొరీస్ గుర్తు చేసుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో అయితే ఎవరొకరికి యూజ్ అవుతుందా అనుకుంటున్నాను. ఎవరొకరికైనా ఇవి 90s sweet తినాలని అనుకుంటారు కదా, ఎక్కరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. Thanks for watching. Please subscribe my channel.